నమస్కారం. ఈరోజు మనం చూడబోయే కథలో అధికారం ఉంది, రాజకీయాలున్నాయి, అన్నింటికీ మించి ఒక తీవ్రమైన ఆరోపణ కూడా ఉంది. ఒక అధికారి, ఒక ఎంపీ, వారి మధ్య నడుస్తున్న ఈ వివాదం ఏంటో వివరంగా చూద్దాం. అసలీ కేసు మొత్తం కూడా ఈ ఒక్క ఆరోపణ మీదే నడుస్తోందన్నమాట. ఒక పార్లమెంట్ సభ్యుడు తనను కస్టడీలో చిత్రహింసలు పెట్టారని, దానికి ఒక సీనియర్ పోలీస్ అధికారే కారణమని ఆరోపించారు. ఇక్కడ్నుంచే ఈ కథ మొదలవుతుంది. అయితే ఇన్నాళ్లు కాస్త సైలెంట్గా ఉన్న ఈ కేసులో రీసెంట్గా ఒక నోటీస్తో మళ్లీ కదలిక వచ్చింది. ఏంటా కీలక మలుపు? ఇప్పుడు చూద్దాం. అదేంటంటే, సీనియర్ ఐపీఎస్ అధికారిగా పనిచేసిన పివి సునీల్ కుమార్ను ఏపీసీఐడి విచారణకు పిలిచింది. ఇది దర్యాప్తులో చాలా ముఖ్యమైన స్టెప్ అని చెప్పాలి. సరే, ఈ నోటీసులో ఏముంది? ఎవర్ని పిలిచారు? మాజీ ఐపీఎస్ అధికారి అయిన పివి సునీల్ కుమార్ను. ఎందుకు? కస్టోడియల్ టార్చర్ ఆరోపణల విషయంలో. ఎప్పుడు రావాలి? డిసెంబర్ నాలుగున. ఎక్కడికి? గుంటూరు సీసీఎస్ ఆఫీస్కి. సో ఇప్పుడు దర్యాప్తు సంస్థ ఆయన్ని నేరుగా ప్రశ్నించబోతోంది. అసలు ఈ ఆరోపణలు ఎందుకొచ్చాయి? ఏం జరిగింది? అది తెలియాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, రెండు వేల ఇరవై ఒకటికి. ఆ టైంలో జరిగిన సంఘటనల క్రమం చూస్తే, మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటిన ఎంపీ రఘురామకృష్ణంరాజును హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అక్కడ్నుంచి ఆయన్ని మంగళగిరికి తీసుకెళ్లారు. అక్కడే కస్టడీలో తనను తీవ్రంగా కొట్టారని రాజు ఆరోపించారు. ఆ తర్వాత మెడికల్ చెకప్ కోసం గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇక్కడి నుంచే అసలు కథ మలుపు తిరిగింది. ఓకే, ఒక అరెస్ట్, ఒక ఆరోపణ. ఈ విషయం కాస్త దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు దాకా ఎలా వెళ్ళింది? మరి అప్పటిదాకా ఒకలా వెళ్తున్న ఈ కేసుని పూర్తిగా మలుపు తిప్పిన ఆ ఒక్క విషయమేంటి? ఆ మలుపే సుప్రీంకోర్టు ఎంట్రీ. ఒకవేళ దేశ అత్యున్నత న్యాయస్థానం కనుక ఈ కేసులో జోక్యం చేసుకోకపోయుంటే కథ బహుశా వేరేలా ఉండేదేమో. ఇక్కడే చూడండి అసలైన ట్విస్ట్. మొదట గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన రిపోర్ట్లో ఎంపీకి ఎలాంటి గాయాలు లేవని చెప్పారు. కానీ సుప్రీంకోర్టు ఆదేశాలతో సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో మళ్లీ పరీక్షలు చేస్తే వాళ్లేమో ఎంపీ కాళ్లపై గాయాలు, వాపులు ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు. చూశారా, రెండు రిపోర్ట్లు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఇదే ఈ కేసులో మెయిన్ పాయింట్ అయింది. సో ఈ రెండో రిపోర్ట్ని బేస్ చేసుకునే సుప్రీంకోర్టు రఘురామకృష్ణంరాజుకు బెయిలిచ్చింది. అంటే ఆ మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్ ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. సరే, మరి ఇంత తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ అధికారి ఎవరు? ఆయన గురించి ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి. పివి సునీల్ కుమార్ ఈ కేసుతో సంబంధం లేకుండా వేరే కారణాల వల్ల అప్పటికే సస్పెన్షన్లో ఉన్నారు. ఆయన సస్పెన్షన్ మార్చి రెండువేల ఇరవై ఐదు నుంచి అమల్లో ఉంది. మరి రీజనేంటి? ప్రభుత్వ క్రమశిక్షణను ఉల్లంఘించారని. అంటే పర్మిషన్ లేకుండా ఫారిన్ ట్రిప్స్ వేశారనే ఆరోపణలున్నాయి. ఒక్క విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ సస్పెన్షన్కి కస్టోడియల్ టార్చర్ ఆరోపణల కేసుకు అస్సలు సంబంధం లేదు. ఇవి రెండూ వేరువేరు విషయాలు. సరే, ఇదంతా గతం. ఇప్పుడు మళ్ళీ ప్రెజెంట్కొద్దాం. ఈ సమన్ల తర్వాత ఏం జరగబోతుంది? ఈ కేసులో అధికారులు ఇప్పటికే చాలామందిని విచారించారు. సో ఇది సడన్గా తీసుకున్న నిర్ణయం కాదు. చాలా గ్రౌండ్ వర్క్ చేశాకే ఈ స్టేజ్కి వచ్చింది దర్యాప్తు. అయితే అందర్నీ విచారించినా అసలు మెయిన్ ఆరోపణలు ఎదుర్కొంటున్నది సునీల్ కుమార్ కాబట్టి ఆయనని ప్రశ్నించడమే ఈ కేసులో కీలకమైన మలుపవుతుందని అధికారులు భావిస్తున్నారు. మరి ఇప్పుడు అందరి మెదళ్లలోనూ ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, ఈ విచారణ తర్వాత సునీల్ కుమార్పై ఏమైనా లీగల్ యాక్షన్ తీసుకుంటారా? ఈ కేసు ముందుకెళ్తుందా? దీనికి సమాధానం దొరకాలంటే మనం కొంతకాలం వేచి చూడాల్సిందే.